రక్షణను గురించిన సత్యము. దేవుని వాక్యము రక్షణను గురించి మూడు కాలములలో చెప్పుచున్నది. అవి భూతకాలము, వర్తమాన కాలము మరియు భవిష్యత్ కాలము. భూతకాలము ఎఫెసీయులకు రాసిన పత్రిక రెండవ అధ్యాయము ఎనిమిదవ వచనము గమనించండి. వర్తమాన కాలము ఫిలిప్పీలకు రాసిన పత్రిక రెండవ అధ్యాయము పన్నెండవ వచనము గమనించండి. భవిష్యత్ కాలము రోమీయులకు రాసిన పత్రిక పదమూడవ అధ్యాయము పదకొండవ వచనము గమనించండి. లేక మరొక విధముగా నీతిమంతులుగా తీర్చబడుట, పరిశుద్ధపరచబడుట మరియు మహిమపరచబడుట అని చెప్పవచ్చును. రక్షణ అనునది ఒక పునాది మరియు ఒక కట్టడమును కలిగి ఉన్నది. పునాదిలో పాప క్షమాపణ మరియు నీతిమంతులుగా తీర్చబడుట ఉన్నది. పాప క్షమాపణ కంటే నీతిమంతులముగా తీర్చబడుట అనున్నది శ్రేష్టమైనది. క్రీస్తు యొక్క జననము, మరణము, పునరుద్ధానము మరియు ఆరోహణమును బట్టి దేవుని ఎదుట మనము నీతిమంతులముగా తీర్చబడి మరియు ఆయనతో సమాధానము కలిగి ఉందము. ఇది క్రియల వలన కలిగినది కాదు. ఎఫెసీయులకు రాసిన పత్రిక రెండవ అధ్యాయము ఎనిమిది తొమ్మిది వచనములు గమనించండి. ఎందుకనగా మన నీతి క్రియలు కూడా దేవుని దృష్టిలో మురికి గుడ్డల వంటివి. యెషయా గ్రంథము అరవై నాలుగో అధ్యాయము ఆరో వచనము గమనించండి. క్రీస్తు యొక్క నీతిని మనము ధరించుకుని ఉన్నాము. గలతీయులకు రాసిన పత్రిక మూడో అధ్యాయము ఇరవై ఏడో వచనము గమనించండి. పాప క్షమాపణ పొందుటకు మరియు నీతిమంతులుగా తీర్చబడుటకు మారు మనసు మరియు విశ్వాసము అనునవి అవసరమై ఉన్నవి. అపోస్తుల కార్యములు ఇరవయో అధ్యాయము ఇరవై ఒకటో వచనము గమనించండి. నిజమైన మారు మనసు తిరిగి ఇచ్చివేయుట అనే ఫలమును కలుగజేయును. అనగా ఇతరులకు చెందిన డబ్బు గాని లేక వస్తువులను గాని అక్రమముగా మనతో ఉన్నట్లయితే వాటిని తిరిగి ఇచ్చివేయుట, బకాయి ఉన్న పన్నులు చెల్లించుట, మనము ఎవరి విషయంలోనైతే తప్పు చేశామో వారిని క్షమాపణ అడుగుటనున్నవి సాధ్యమైనంత వరకు చేసేదము. దేవుడు మనలను క్షమించినప్పుడు మనము ఇతరులను కూడా అదే విధముగా క్షమించవలనని కోరుచున్నాడు. మనము ఆ విధముగా క్షమించలేనట్లయితే దేవుడు తానిచ్చిన క్షమాపణను వెనుకకు తీసుకొనును. మారు మనసు పొంది మరియు విశ్వాసముంచిన తరువాత నీటిలో ముంచబడే బాప్తిస్మము ద్వారా ప్రాచీన పురుషుడు మరణించి ఉన్నాడని దేవుని ఎదుటను మరియు సాతాను ఎదుటను బహిరంగముగా సాక్ష్యము చెప్పెదము. రోమీయులకు రాసిన పత్రిక ఆరో అధ్యాయము నాలుగు ఆరు వచనములు గమనించండి. అప్పుడు మన జీవితము ద్వారా మరియు పెదవుల ద్వారా క్రీస్తుకు సాక్షులముగా ఉండుటకు అవసరమైనటువంటి శక్తిని పొందుటకు పరిశుద్ధాత్మ బాప్తిస్మము పొందుకునేదము. అపోస్తుల కార్యములు మొదటి అధ్యాయము ఎనిమిదో వచనము గమనించండి.
దేవుని పిల్లలందరూ విశ్వాసము ద్వారా పరిశుద్ధాత్మ బాప్తిస్మము అను వాగ్దానము పొందెదరు. మత్తయి సువార్త మూడో అధ్యాయము పదకొండవ వచనము, లూకా సువార్త పదకొండవ అధ్యాయము మూడో వచనము గమనించండి. తాను దేవుని బిడ్డ అని సాక్ష్యమిచ్చెడి ఆత్మను కలిగి ఉండుట ప్రతి శిష్యుని యొక్క ధన్యత అయి ఉన్నది. రోమీయులకు రాసిన పత్రిక ఎనిమిదో అధ్యాయము పదహారో వచనము గమనించండి. మరియు తాను పరిశుద్ధాత్మను పొందియున్నానని నిశ్చయముగా ఎరుగును. అపోస్తుల కార్యములు పంతొమ్మిదో అధ్యాయము రెండో వచనం ప్రకారము గమనించండి. పరిశుద్ధపరచబడుట అనునది భవనము యొక్క పునాది మీద కట్టబడే పై కట్టడమై ఉన్నది. పరిశుద్ధపరచబడుట అనగా లోకము నుండి మరియు పాపము నుండి ప్రత్యేకపరచబడుట అనగా తిరిగి జన్మించుటతో ఆరంభమై ఉంటుంది. మొదటి కొరింథీయులకు రాసిన పత్రిక మొదటి అధ్యాయము రెండో వచనము గమనించండి. మరియు మన జీవిత కాలమంతయు ఇది కొనసాగును. మొదటి థెస్సలొనీకకు రాసిన పత్రిక ఐదో అధ్యాయము ఇరవై మూడు ఇరవై నాలుగో వచనము గమనించండి. పరిశుద్ధాత్మ ద్వారా దేవుడు ఈ పనిని మనలో ఆరంభించి ఆయన ధర్మ విధులను మన హృదయముల మీద మరియు మనస్సులో రాయును. కానీ మనవంతుగా మన రక్షణను భయముతోనూ వణుకుతోనూ మనము కొనసాగించవలెను. ఫిలిప్పీయులకు రాసిన పత్రిక రెండవ అధ్యాయము పన్నెండు పదమూడు వచనములు గమనించండి. పరిశుద్ధాత్మ ఇచ్చు శక్తి ద్వారా మనము మన శరీర క్రియలను చంపవలెను. రోమీయులకు రాసిన పత్రిక ఎనిమిదవ అధ్యాయము పదమూడవ వచనము గమనించండి. దేవుని భయముతో పరిశుద్ధతను సంపూర్తి చేసుకొనుచు శరీరమునకును ఆత్మకును కలిగినటువంటి సమస్త కల్మషము నుండి మనలను పవిత్రులుగా చేసుకుందుము. రెండవ కొరింథీయులకు రాసిన పత్రిక ఏడో అధ్యాయము మొదటి వచనము గమనించండి. ఏ శిష్యుడైతే ఈ పనిలో తీవ్రముగా ఉండి మరియు పూర్ణ హృదయముతో పరిశుద్ధాత్మకు సహకరించునో అతని జీవితములో పరిశుద్ధపరచబడుట చాలా త్వరితముగా జరుగును. పరిశుద్ధాత్మ నడిపింపునకు చురుకుగా స్పందించనట్లయితే అతని జీవితంలో ఈ పని నెమ్మదిగా లేక మందముగా జరుగును. పరిశుద్ధపరచబడవలనని పూర్ణ హృదయముతో కోరుకునుచున్నామా లేదా అనునది మనము శోధించబడిన సమయములలో పరీక్షింపబడదుము. పరిశుద్ధపరచబడుట అనగా పాత నిబంధనల వలనే బాహ్య సంబంధమైనది మాత్రమే కాక ధర్మశాస్త్ర సంబంధమైన నీతి విధి మన హృదయములలో నెరవేర్చబడవలెను. రోమీయులకు రాసిన పత్రిక ఎనిమిదో అధ్యాయము నాలుగో వచనము, మత్తయి సువార్త ఐదో అధ్యాయము పదిహేడు నుంచి నలభై ఎనిమిది వచనములలో యేసు ప్రభువు దీనినే నొక్కి చెప్పి ఉన్నారు. పూర్ణ హృదయముతో దేవుని ప్రేమించి మరియు నిన్ను వలె నీ పొరుగువానిని ప్రేమించుటయే ధర్మశాస్త్రమంతటికి ఆధారమని యేసు ప్రభు చెప్పెను. మత్తయి సువార్త ఇరవై రెండో అధ్యాయము నలభై వచనము గమనించండి. దేవుని స్వభావమై ఉన్న ఈ ప్రేమ నియమము మన హృదయములలో వ్రాయవలనని దేవుడు కోరుకొనుచున్నాడు. ఆ ప్రేమ మనలో ప్రత్యక్షపరచబడి మనకు తెలిసి ఉన్న పాపము విషయంలో జయ జీవితమునిచ్చి మరియు ఆయన ఆజ్ఞలన్నిటికీ లోబడినట్లు చేయును. యోహాను సువార్త పద్నాలుగో అధ్యాయము పదిహేను వచనము గమనించండి. యేసు ప్రభువు పెట్టిన షరతులను నెరవేర్చనట్లయితే ఆయన యొక్క శిష్యుల మగుట అసాధ్యము. అపోస్తుల కార్యములో పద్నాలుగో అధ్యాయము ఇరవై ఆరు నుంచి ముప్పై మూడు వచనములు గమనించండి.
ఇవి ముఖ్యంగా మన బంధువులందరికంటే మరియు మన ప్రాణము కంటే ప్రభువును ఎక్కువగా ప్రేమించి ఆయనకు ప్రథమ స్థానమిచ్చి మరియు మనకు కలిగినదంతా విడిచిపెట్టవలెను. మొదటిగా ఇటువంటి ఇరుకు ద్వారము గుండా వెళ్ళవలెను. అప్పుడు పరిశుద్ధాత్మచే ఇరుకు మార్గము వచ్చును. పరిశుద్ధత కలిగియుండుటకు ప్రయత్నించని వారు ప్రభువును చూడలేరు. హెబ్రీయులకు రాసిన పత్రిక పన్నెండవ అధ్యాయము పద్నాలుగో వచనము గమనించండి. ప్రస్తుతము ఈ జీవితములోనే పరిపూర్ణ శుద్ధి పొంది నిర్మలమైన మనస్సాక్షి కలిగియుండుట సాధ్యమైనప్పటికీ యేసు ప్రత్యక్షమైనప్పుడు మనము పొందబోయే మహిమకరమైన శరీరమును పొందు వరకు పాపము లేనటువంటి పరిపూర్ణ స్థితిని పొందలేము. అప్పుడు మాత్రమే మనము ఆయన వలె ఉందుము. కానీ ఇప్పుడు ఆయన ఎలాగూ నడుచుకొనెనో అలాగే మనమును నడుచుకుంటకు ప్రయత్నించవలెను. మొదటి యోహాను మూడో అధ్యాయము రెండో వచనము, మొదటి యోహాను రెండో అధ్యాయము ఆరో వచనము గమనించండి. మనము ఈ క్షయమైన శరీరంతో ఉన్నంత వరకు ఎంత ఎక్కువగా మనము పరిశుద్ధపరచబడినప్పటికీ మనకు తెలియని పాపము ఉండును. మొదటి యోహాను రాసిన పత్రిక మొదటి అధ్యాయము ఎనిమిదో వచనము గమనించండి. కానీ మనము హృదయపూర్వకముగా ఉండిన యెడల ఇప్పుడే మన మనస్సాక్షిని నిర్దోషమైనదిగా ఉంచుకొనవచ్చును. అపోస్తుల కార్యములు ఇరవై నాలుగో అధ్యాయము పదహారో వచనము గమనించండి. మరియు మనకు తెలిసిన పాపము నుండి విడిపించబడవచ్చును. మొదటి యోహాను రెండో అధ్యాయము మొదటి వచనము, మొదటి కొరింథీయులకు రాసిన పత్రిక నాలుగో అధ్యాయము నాలుగో వచనము గమనించండి. ఆ విధముగా మనము ఆయన వచ్చినప్పుడు మన రక్షణ సంపూర్ణమగుటకును మరియు సంపూర్ణముగా పాపరహితులముగా చేయబడి మహిమపరచబడుటకును మన ప్రభు అయిన క్రీస్తు రెండవ రాకడ కొరకు కనిపెట్టుచున్నాము. రోమీయులకు రాసిన పత్రిక ఎనిమిదో అధ్యాయము ఇరవై మూడో వచనము, ఫిలిప్పీలకు రాసిన పత్రిక మూడో అధ్యాయము ఇరవై ఒక్క వచనము గమనించండి. ప్రియమైనటువంటి స్నేహితులారా, రక్షణను గురించిన సత్యమును మనము మన జీవితములలో తెలుసుకునవలెను, అలాగే ఇతరులకు తెలియపరచవలెను. ఈ సందేశములు మీకు ఆశీర్వాదకరముగా ఉన్నట్లయితే లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, అనేకులకు షేర్ చేయండి. మీ విలువైన అభిప్రాయములను కామెంట్ రూపంలో మాతో పంచుకొనండి.